ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, ఇక్కడ ప్రెస్ మీట్లో ఉన్న మా కోఆర్డినేటర్ సుభాష్ చంద్రజీ గారికి, కో కన్వీనర్ పార్లమెంట్ మన్మథ్ రెడ్డి గారికి, మా ప్రభారి నాయక్ గారికి, మన్సూర్ గారికి, మరియు నిన్ననే మీ అందరూ చూసారు హాస్పిటల్కి సూపరింటెండెంట్గా పనిచేసి ఈ దేశ అభివృద్ధి కోసం ఈ పార్టీలో జాయిన్ అయిన అన్న మురళీధర్ రెడ్డి గారికి. మే 13వ తారీఖు ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఇది పార్లమెంట్ ఎలక్షన్, దేశానికి సంబంధించిన ఎలక్షన్. ఎందుకంటే ప్రతి ఎలక్షన్ కూడా ప్రజలు చూస్తూ ఉంటారు. అది గ్రామ పంచాయతీ ఎలక్షనా, మండల పరిషత్ ఎలక్షనా, మున్సిపాలిటీ ఎలక్షనా, స్టేట్ ఎలక్షనా, సెంట్రల్ ఎలక్షనా, దాన్ని బట్టి లోకల్లో ఎవరిని వీలైతే వాళ్ళని ఎన్నుకుంటూ ఉంటారు. ఈరోజు ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇది దేశానికి సంబంధించిన ఎన్నిక, దేశ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నిక. ఈ దేశం గత 10 సంవత్సరాలుగా ఎట్లయితే అభివృద్ధి చెందుతూ ఉందో ఆ అభివృద్ధిని అదేవిధంగా కొనసాగించే ఎన్నిక. అంటే అది కొనసాగాల అంటే ఏం చేయాలా, మళ్ళా నరేంద్ర మోడీ గారి అధికారంలోకి రావాలని ప్రతి ఒక్కరు అంటా ఉన్నారు. నేను పోయినప్పుడు ప్రజలను అడుగుతా ఉన్నా, ఇది ఏమి ఎన్నిక అంటే నరేంద్ర మోడీ గారి ఎన్నిక అంటా ఉన్నారు. అంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి ఒక్కళ్ళ మనసుల్లో నరేంద్ర మోడీ గారు నాటకపోయినారు. భారతీయ జనతా పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులు, డేర్తో తీసుకున్న నిర్ణయాలు, ఈ దేశానికి ఉన్న సమస్యలు, ఎన్ని రకాల సమస్యలు అంటే ఈ దేశంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా పోరాటాలు చేసిండ్రు. కాశ్మీర్ని, మన కాశ్మీర్ని మనకు కాకుండా ఉంది మొన్నటిదాకా, కానీ ఈరోజు ఆ కాశ్మీర్కున్న అడ్డంకులన్నీ 370 ఆర్టికల్ తీసేసి ఈరోజు మొత్తం కాశ్మీర్ని మన స్టేట్ లాగానే ఒక స్టేట్ని చేసి అతి డేర్ నిర్ణయం తీసుకున్నారు. అది కాకుండా 600 సంవత్సరాల నుంచి అయోధ్య రాముడికి అయోధ్యలో ఇల్లు లేకుండా ఉంటే ఈరోజు అదే ఇంటిని మళ్ళా కట్టించి ఈరోజు పెద్ద రామాల నిర్మాణం చేసి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసిండు నరేంద్ర మోడీ గారు. అందరూ అంటారు, ఓ గుడి కట్టిండు, రాముడు కట్టిండు అంతేనా అని. కానీ రాముడు గుడి కట్టడం అంతేకాదు, రాముడు అనేటి ఆయన మన యొక్క జీవన సరళిలో మమేకమై ఉన్న దేవుడు. అట్లాంటిది ఇలా ప్రతి ఒక్కరం ఆలోచిస్తూ ఉంటాం, మనకేం కావాలా ఏం కావాలా అంటే రాముణ్ణి జై శ్రీరామ్ అనే మొన్నటిదాకా జై శ్రీరామ్ అంటే సిగ్గుపడేటట్టు చేసిండ్రు. ఎందుకంటే వాళ్ళకి ఎంతసేపటి కులాలు మతాలు చిచ్చులు పెట్టి అధికారం కోసం ఏదైనా చేయగట్టుంటే కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ ఈరోజు రామాలయం కట్టించడం ద్వారా దేశంలోనే, దేశం కాదు ఇవాళ ప్రపంచంలో ఎక్కడికి పోయినా జై శ్రీరామ్ అనిపించిండు.
ఇంతకు ముందేమో సమస్యలు సృష్టించి సమస్యల మీద ఓట్లు అడుక్కొని దాని మీదనే పబ్బం గడికేది కాంగ్రెస్. ఎంతసేపటికి ప్రతి సంవత్సరం పేపర్ తిరిగేస్తే మనం చూసేది వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పులు తెచ్చుకున్నాం, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నుంచి అప్పులు తెచ్చుకున్నాం, అమెరికా వాడు దయదలిచి ఇంత డబ్బులు ఇచ్చిండు, బ్రిటన్ వాడు దయదలిచి ఇంత డబ్బులు ఇచ్చిండు అనేది.
ఏం చప్పుడే?
కానీ గత 10 ఏళ్లలో ఆ చరిత్రను మార్చేసిండు నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఆఫ్రికా నుంచి ఏ దేశాలకి కష్టాలు వచ్చినా, మొన్న వ్యాక్సిన్లు అవసరం వచ్చినా ప్రపంచ అగ్రదేశాలకే వ్యాక్సిన్ సరఫరా చేసిన ఘనత ఇలా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి. ఎవరికైనా ఈరోజు పెద్దన్న లాగుండరు ఉన్నారు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా, దేశాల మధ్య గొడవలు వచ్చినా నరేంద్ర మోడీ గారు వస్తే బాగా అనుకుంటా ఉన్నారు. ఇట్లాంటి నరేంద్ర మోడీ గారు కావాలన్నా, నరేంద్ర మోడీ గారికి ఎదురుగా ఇలా చూపెట్టడానికి ఒక నాయకుడు లేని పార్టీ కావాలన్నా, ఈరోజు నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉంటే కాంగ్రెస్ రాహుల్ గాంధీ అని చెప్పడానికి సిగ్గుపడతా ఉంది. ఎందుకంటే అందరికీ తెలుసు రాహుల్ గాంధీ గారి గురించి. కానీ రాహుల్ గాంధీ గారి పేరు చెప్తే ఓట్లేయరని ఈ మధ్య ఒక మీటింగ్లో అన్నారట. రాహుల్ గాంధీ పేరు చెప్పబాకండి, ఇప్పుడు అధికారంలో రేవంత్ రెడ్డి ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి పేరు చెప్పండి అన్నాడట. కానీ రేవంత్ రెడ్డి గారి పరిస్థితి తెలుసు. ఈరోజు అబద్ధాలు, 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 6 గ్యారంటీలు, 600 అబద్ధాలు చెప్పారు. ఈ అబద్ధాలతో నిన్న మొన్న ఒక కాన్క్లేవ్ అయితే, ఒక మీటింగ్ అయితే, ఆ మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పిండ్రు, ఈ అమలు గ్యారంటీలు అమలు చేయాలంటే 25 ఏళ్ళు పడుతుంది, ఈ వీటి గురించి మాట్లాడబాకండి, అభివృద్ధి గురించి మాట్లాడండి అన్నాడు. అంటే మరి ఏమని చెప్పినావు నువ్వు 6 గ్యారంటీలు? ఈరోజు ఏమని ఇచ్చినావు జనాలకు హామీలు? నువ్వు ఇచ్చిన హామీ గత 5 నెలలు అవుతా ఉంది. హామీలు పక్కన వదిలిపెట్టు, అసలు రాష్ట్ర పరిపాలనే పక్కకేసిండ్రు. ఎంతసేపటికి ఇక్కడ కలెక్షన్లు, ఢిల్లీలో ముడుపులు అందజేయటాలు, హైదరాబాద్ ఢిల్లీ ఫ్లైట్లు బిజీ అయిపోయినాయి, ప్రైవేట్ ఫ్లైట్లు. ఎలక్షన్లు అన్నిటికీ ఈరోజు సపోర్ట్ చేసే వ్యవస్థ తెలంగాణ ఒక డెబిట్ కార్డ్ అయిపోయింది, తెలంగాణ ఒక ఏటీఎం అయిపోయింది. కనపడ్డా, నల్లగొండలో కనపడ్డా, దేవరకొండ ఎక్కడుందో చూసిండా, నాగార్జున సాగర్కి ఒక్కసారైనా పోయిండా అంటే ఎందుకు గెలిపించిండ్రు? రేపు మళ్ళీ కాంగ్రెస్ని గెలిచిన అదే పరిస్థితి. ప్రతి ఒక్కరిని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈరోజు అధికారంలోకి వచ్చేది, అధికారంలోకి ఉన్నది విజన్ ఉన్న ప్రభుత్వానికి ఓటేస్తే రేపు మన పిల్లలు బాగుపడతారా? నేను చెప్పినా మొన్ననే, ఎట్టి పరిస్థితుల్లో నాకున్న విజన్కి, ఎందుకంటే దేశాలు తిరిగి వచ్చినోని, యునైటెడ్ నేషన్స్లో పనిచేసినోని, చిన్న ఊరు నుంచి పోయినోని, ప్రతి సమస్య తెలిసినోని, ఈరోజు ప్రజలకు ఏం కావాలా, మన యువతకి ఏం కావాలని చెప్పి నేను ఛాలెంజ్ చేసిన. 50,000 ఉద్యోగాలు ఎట్టి పరిస్థితుల్లో 3 ఏళ్లలో మా యూత్కి కల్పించేటట్టు ప్రయత్నం చేస్తామని చెప్పినాం. దాంతోపాటు మా కూలీ చేసుకునే మహిళలందరికీ ఈరోజు కూలీ, ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా ప్యాడీ ఏరియా, కూలీ లేని పరిస్థితులు కనపడతా ఉన్నాయి. వాళ్ళందరికీ రేపు వచ్చే కల్లా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు సెల్ఫ్ ఎంపవర్ చేసేటట్టు చేస్తామని చెప్పినాం. ఇంకొకటి అందరూ మాట్లాడుకుంటూనే ఉన్నాం, ఎక్కడికి పెట్టిన లిఫ్ట్లు వేస్తా ఉంటాను. కానీ అసలు కృష్ణానదే చచ్చిపోయే పరిస్థితికి వచ్చింది. కృష్ణానది పూర్తిగా ఎండిపోయి అవతలకి ఇవతలకి నడిచే పరిస్థితి వస్తూ ఉంది. ముందు ముందు ఇంకా ఇదే అయితే నల్లగొండ పూర్తిగా ఎండిపోయే పరిస్థితికి వస్తూ ఉంది. అందుకని ఖచ్చితంగా నదుల అనుసంధానం చేయాలి. నల్లగొండకి నీళ్లు కావాలంటే ఒకే ఒక్క ఆలోచన, ఇది వాజ్పేయి గారి దగ్గర నుంచి, నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మన నదుల్ని మళ్ళా జీవించేటట్టు చేయాలంటే అనుసంధానం చేయాల్సిన ఆలోచన. ఇవన్నీ కావాలంటే ఒకే ఒక్క మార్గం నరేంద్ర మోడీ గారి మార్గం, భారతీయ జనతా పార్టీ, కమలం పువ్వు. కాబట్టి ఆలోచించండి. ఇంకొకటి, మీరు భారతీయ రాష్ట్ర సమితి చూస్తూనే ఉన్నారు. బీఆర్ఎస్ ఉండాలా, టీఆర్ఎస్ ఉండాలా, సరే వాళ్ళ ఇష్టం. కానీ ఈరోజు పరిస్థితి, రేపు ఇది రాష్ట్ర ఎన్నిక కాదు, ఇది దేశానికి జరిగే ఎన్నిక. ఇక్కడ అధికారంలో లేరు, అక్కడ అధికారంలోకి రారు. ఈరోజు ఏ సర్వే చూసినా ఒక్క సీటు రెండు సీట్లలో పోటీ పడే పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ ఓటేసినా ఇందాక అన్న చెప్పినట్టు ఇది వేస్టే. ఎందుకంటే కాంగ్రెస్కు ఓటేసినా బీఆర్ఎస్కు ఓటేసినా అభివృద్ధికి మాకు వద్దు అని ఓటేసినట్టే లెక్క, నోటా మీద వేసినట్టు లెక్క. అందుకని మీరు మీ ఓటు నోటాకేస్తారా, మన నల్లగొండకి ఫ్యూచర్ ఇచ్చే కమలం గుర్తుకేస్తారా అని ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క బీఆర్ఎస్ నాయకుడు కూడా అర్థం చేసుకోండి. ఈ దేశం ఈ డెవలప్ కావాలన్నా, ఈ దేశం ఇట్లనే అభివృద్ధి చెందాలన్నా ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు అయితేనే అవుతుంది. మీ అందరికీ తెలుసు ఈ విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు రేపు జరిగే ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి కమలం గుర్తుకు ఓటేసి మీ బిడ్డ, మీ మధ్య పెరిగినోడిని. నేను ఇంకోటి కూడా చెప్పిన, నేను 4 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా, నేను చేసిన అభివృద్ధి చూడండి 4 ఏళ్లలో హుజూర్ నగర్లో. ఇలా మిగతా వాళ్ళని అదే రకంగా నల్లగొండ మొత్తం కూడా చేయగల కెపాసిటీ ఉంది, విజన్ ఉంది, పనిచేయాలని రాజకీయాలకు వచ్చినోడిని, యువత కోసం రాజకీయాలకు వచ్చినోడిని. రేపు ఎట్టి పరిస్థితుల్లో మీరు కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నా. చివరిగా ఒక విజ్ఞప్తి, మీరు క్యాండిడేట్లను చూడండి, వాళ్ళు ఏం చేసినారో చూడండి, వాళ్ళు ఎట్లా క్యాండిడేట్లు అయినరో చూడండి, ఎవరైతే పనిచేస్తారో చూడండి, ఖచ్చితంగా వాళ్ళకి ఓటేయండి అని మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సైదిరెడ్డి గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే. కమలం పువ్వు గుర్తుకే. కమలం పువ్వు గుర్తుకే. సైదిరెడ్డి గారి నాయకత్వం. సైదిరెడ్డి గారి
ఏ ఊపమన్న. అన్న, అన్న, ఇటు చూడండి.
సైదిరెడ్డి గారి నాయకత్వం.
అన్న, ఒకసారి ఇటు చూడండి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మేడం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మీ యొక్క పవిత్రమైన ఓటు.